బాలకాండము అరవదవ సర్గము. ఈ ప్రకారముగా శపించి మునిసంగమును చూచి విశ్వామిత్రుడు, మునులారా, ఈ రాజు మహాబుద్ధిమంతుడు, ధర్మాత్ముడు, ఇక్ష్వాకు వంశమున పుట్టినవాడు, త్యాగశీలుడు. ఈ దేహముతోనే స్వర్గమునకు పోవలెనని తలచి నన్ను శరణుగోరెను. అందుచే మనమందరము ఆ ఫలము దేనిచే సాధ్యమగునో అట్టి గొప్పదైన క్రతువును చేయ ప్రయత్నించుదము అని చెప్పగా మునులందరూ తమ మనస్సులలో గాధిజుడు కోపము గలవాడు, అగ్నిహోత్రుని బోలినవాడు, ఎదురు చెప్పిన మనలను కూడా బూడిదగా చేయును. ఈ పీడ ఎందులకు? ఈ మోటు మనిషి ఏది చెప్పినా దానినే మంచిదనిన మౌని యొక్క మహానుభావత్వముచే ఈ రాజు కోరిక ఈడేరుగాక, జాగ్రత్తగా సర్వము జరిపించుదుము అని అనుకునిరి. విశ్వామిత్రుడు యాజకుడై క్రతువునంతను పూర్తి చేయగా మునులు వారి వారికి నిర్దేశింపబడిన పనులను నెరవేర్పగా బ్రహ్మ సమాన తేజస్శాలియగు మౌని హవిర్భాగములను పుచ్చుకొనుటకై దేవతలను పిలువగా వారు మేము రాము మునీంద్ర ఎనగా ముని రోషముచే నెర్రబడిన కన్నులు గలవాడయ్యను. విశ్వామిత్రుడు త్రిశంకుని స్వర్గమున కనుచుట. విశ్వామిత్రుడు స్రువమును చేతితో నెత్తిపట్టుకుని, ఓ రాజా చూడుము, ఈ క్రతువట్లుండనిమ్ము. అమోఘమైన నా తపోబలము చేతనే నిన్ను శరీరముతో స్వర్గమునకు పంపెదను అని పలికి మరలా రాజును చూచి ఇట్లనెను, నా యొక్క తపశ్శక్తి ఇంకనూ కొంచెమున్నదిగాన ఎవ్వరికిని వెళ్ళుటకు వీలు కాని స్వర్గమునకు శరీరముతో నా తపశ్శక్తిచే వెడలుము అని విశ్వామిత్రుడు పలుకగనే మునులందరూ చూచుచుండగా ఆ రాజు శరీరముతో పైకెగిసి స్వర్గమును సమీపించునట్లుగా వెడలదొడిగెను. దేవతలతో కూడి ఇంద్రుడా రాజును చూచి, ఓ రాజా, నీవు స్వర్గమునకిట్లు రాకూడదు, మరలా భూమి మీదకు బొమ్ము. గురుశాపమును పొందినవాడా ఓ త్రిశంకు, నీకు స్వర్గమా? భూమి మీద తలక్రిందుగా పడిపోమ్ము అని పలుకగా రాజు పడిపోవచ్చు, ఓ గురుతేజ, నేను పడిపోవుచున్నాను, నన్ను కాపాడవేయని గోలపెట్టగా గాదిజుండాయార్తనాదమును విని ఎక్కువైన కోపంతో గూడినవాడై, రాజా నిలు నిలుమని అక్కడనే నిలిపి సప్తర్షులను చుక్కలను సృష్టించెను. దక్షిణ దిక్కున ఒక ఇంద్రునైనా సృష్టి చేసెదను, లేదా ఇంద్రుడే లేకుండుగాక అని దేవతలను సృష్టింపబోగా దేవతలు ఋషులు వచ్చి, ఓ మౌనీంద్ర, ఇది నీకు తగునా? ఈ రాజు గురువు యొక్క శాపమును పొందినవాడు, ఇతనిని మేనితో స్వర్గమున నుంపదగునా? నీవే దీనిని బాగుగా ఆలోచించి విరోధమును వదిలిపెట్టుము అన విని విశ్వామిత్రుడు వారిని చూచి ఇట్లనెను, ఈ రాజును నేను స్వర్గమున నుంచెదనని పలికి ఆ మాటనెట్లు తప్పుదును? అయినా మీరు ఇట్లు చేయుడు. నేను సృష్టించిన తారలన్నీయు ఈ సృష్టి ఉన్నంత వరకు ప్రకాశించుగాక, అనగా దేవతలట్లే యగుగాక.
ఈ నక్షత్రములన్నీయు శాశ్వతములై ప్రసిద్ధమగు వైశ్వానరాధ్వనమునకు వెలుపల నిల్చును. వాని మధ్య ప్రకాశించుచు తలక్రిందులుగా నీ త్రిశంకుడు దేవతలతో సమానుడై ఉండుగాక. ఈ నక్షత్రములీతనినెల్లప్పుడూ స్వర్గము వలె అనుసరించును. ఇతడందు స్వర్గ సౌఖ్యములందును అని పలికిరి. మౌనియు అట్లే కానిండని అంగీకరింపగా సురలును మునులును యథేచ్ఛగా జనిరి. ఆ యజ్ఞమునకు వచ్చిన మునులును తమ తమ నివాసములకు వెళ్ళిరి. బాలకాండము అరవదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.